హాయ్, హలో, నమస్తే, welcome to Chakri bulls. యావన్ మంది ఒంగోలు జాతి అభిమానులు ఎంతో ఆతృతగా, ఆసక్తిగా, ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తున్నటువంటి
మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం, మన గుండె ధైర్యం చెయ్యెత్తి మొక్కుదాం.
Welcome back to our channel Chakri bulls. Anantapuram జిల్లాలో జరిగే సెంటర్ కోర్టు పందాల్లో ఏ నారాయణపురం తర్వాత అంతటి ప్రాచుర్యం పొందిన కోర్టు ఏదైనా ఉంది అంటే అది ఆవులంపల్లి కోర్టు అనడంలో ఎలాంటి సందేహం లేదు. హనుమాన్ జయంతిని పురస్కరించుకుని ప్రతి సంవత్సరము ఆనవాయితీగా నిర్వహించే జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలు ఆవులాంపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లాలో మే ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో తేదీల్లో మూడు విభాగాల్లో పోటీలు నిర్వహించడం జరుగుతుంది. మే ఇరవై మూడో తారీఖు ఆరు ఆరు పళ్ళ విభాగము, మే ఇరవై నాలుగో తారీఖు న్యూ కేటగిరీ విభాగము, మే ఇరవై ఐదవ తారీఖు సీనియర్స్ విభాగానికి పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలలో మే ఇరవై మూడో తారీఖు ఆరు ఆరు పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా యాభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా నలభై వేల రూపాయలు, మూడవ బహుమతిగా ముప్పై ఐదు వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా ఇరవై ఐదు వేల రూపాయలు, ఆరవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, ఏడవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతిగా పదివేల రూపాయలు, తొమ్మిదవ బహుమతిగా తొమ్మిది వేల రూపాయలు, పదవ బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఇరవై నాలుగవ తారీఖు జరగబోయే న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా ఎనభై వేల రూపాయలు, రెండవ బహుమతిగా అరవై వేలు, మూడవ బహుమతిగా యాభై వేలు, నాలుగవ బహుమతిగా నలభై వేలు, ఐదవ బహుమతిగా ముప్పై ఐదు వేలు, ఆరవ బహుమతిగా ముప్పై వేలు, ఏడవ బహుమతిగా ఇరవై ఐదు వేలు, ఎనిమిదవ బహుమతిగా ఇరవై వేలు, తొమ్మిదవ బహుమతిగా పదివేలు, పదవ బహుమతిగా తొమ్మిది వేల రూపాయలు కూడా బహుమతులు ప్రకటించడం జరిగింది. మే ఇరవై ఐదవ తారీఖు జరగబోయే సీనియర్స్ విభాగానికి కని విని ఎరుగని రీతిలో బహుమతులు కూడా ప్రకటించడం జరిగింది. మొదటి బహుమతిగా one lakh twenty thousand rupees మరియు ఒక గోమాత, అలాగే రెండవ బహుమతిగా వన్ ల్యాక్ రూపీస్, మూడవ బహుమతిగా ఎనభై వేల రూపాయలు, నాలుగవ బహుమతిగా అరవై వేల రూపాయలు, ఐదవ బహుమతిగా యాభై వేల రూపాయలు, ఆరవ బహుమతిగా నలభై వేల రూపాయలు, ఏడవ బహుమతిగా ముప్పై వేల రూపాయలు, ఎనిమిదవ బహుమతిగా ఇరవై వేల రూపాయలు, తొమ్మిదవ బహుమతిగా పదహైదు వేల రూపాయలు, పదవ బహుమతిగా పదివేల రూపాయలు కూడా క్యాష్ ప్రైజెస్ను ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మే ఇరవై ఐదు జరగబోయే సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన ఎడ్ల జత యజమానికి ఒక గోమాతను కూడా బహుమతిగా ఇవ్వడం జరుగుతుంది. ఆ యొక్క గోమాతను బహుమతిగా ఇస్తున్నటువంటి వారు దేవన రమేష్ రెడ్డి గారు, చిలుమూరి కుమార్ రెడ్డి గారు, ఇద్దరు మిత్రులు కూడా.
ఒంగోలు జాతి మీద అభిమానంతో, ఒంగోలు జాతి అంతరించిపోకూడదనే సదుద్దేశంతో ఒంగోలు జాతి మనుగడే ధ్యేయంగా పనిచేస్తూ రాయలసీమలో ఎక్కడ సెంటర్ కోర్టు పందాలు జరిగినా అక్కడ సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించిన ఎడ్ల జత యజమానులకి గోమాతల్ని బహుమతిగా ఇస్తూ వస్తున్నటువంటి దాతలు దేవన రమేష్ రెడ్డి గారు, చిలుమూరి కుమార్ రెడ్డి గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పటి వరకు ఈ ఇద్దరు మిత్రులు దాదాపు పదికి పైగా గోమాతల్ని బహుమతిగా ఇవ్వడం జరిగింది. మహానందిలో కొండయ్య స్వామి జాక్పాట్ విభాగంలో, అలాగే తొండపాడు సీనియర్స్ విభాగంలో, అలాగే ఆవులంపల్లి సీనియర్స్ విభాగంలో గత రెండు సంవత్సరాల నుంచి కూడా గోమాతల్ని బహుమతిగా ఇస్తూ వస్తున్నటువంటి దాతలు దేవన రమేష్ రెడ్డి గారు, గుత్తి వెంకటాంపల్లి, చిలుమూరి కుమార్ రెడ్డి గారు ఇద్దరు కూడా ఈ యొక్క గోమాతల్ని బహుమతిగా ఇస్తూ వస్తున్నారు. అలాగే ఆవులాంపల్లిలో జరిగే జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు వ్యాఖ్యాతగా యాంకరింగ్ రంగంలోనే సరికొత్త ఒరవడిని సృష్టిస్తూ, యాంకరింగ్లోకి పంచు డైలాగుల్ని చేరుస్తూ, ఒంగోలు జాతి అభిమానుల్ని ఉర్రూ తలూగిస్తూ, ఒంగోలు జాతి బండలాగుడు పోటీల్ని మరొక లెవెల్కి తీసుకెళ్తున్నటువంటి డేరింగ్ అండ్ మాస్ యాంకర్ అయినటువంటి చింతకాయల నారాయణ స్వామి గారు, లక్ష్మంపల్లి గ్రామ వాస్తవ్యులు, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు కూడా ఈ యొక్క పోటీలకు వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఆయన యాంకరింగ్తో ఈ యొక్క పోటీలు మరొక లెవెల్కి వెళ్తాయనడంలో ఎలాంటి సందేహము లేదు. ఈ యొక్క పోటీలను వీడియో రికార్డ్ చేయడానికి ప్రత్యేక ఆహ్వానితులుగా విచ్చేస్తున్నటువంటి వృత్తిరీత్యా సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినప్పటికీ ఒంగోలు జాతి పట్ల ప్రేమతో, బండలాగుడు పోటీల పట్ల ఆయనకున్న అభిమానంతో రెండు గత రెండు వేల నాలుగు ఐదు సంవత్సరాల నుంచి ఈ బండలాగుడు పోటీలను వీడియో రికార్డ్ చేసి తన యూట్యూబ్ ఛానల్లో పొందుపరుస్తూ ఇరు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా ప్రపంచ దేశాలకు బండలాగుడు పోటీలను పరిచయం చేసిన రాయలసీమ యూట్యూబ్ కింగ్ అయినటువంటి చల్లా రంగనాథ చౌదరి గారికి కూడా ప్రత్యేకంగా హృదయపూర్వక ధన్యవాదాలు ఈ పోటీలకు ఇచ్చేస్తున్నందుకు. అదేవిధంగా ఈ యొక్క పోటీల్ని ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నటువంటి వృత్తిరీత్యా టీచర్ అయ్యుండి కూడా ఈ యొక్క జాతి పట్ల ప్రేమతో, బండలాగుడు పోటీల పట్ల వ్యసనంతో తనకు అందుబాటులో ఎక్కడ ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు జరిగినా తన యూట్యూబ్ ఛానల్ అయినటువంటి Chakri bulls YouTube channel ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని అందిస్తున్నటువంటి చక్రీ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎంతో ప్రతిష్టాత్మకంగా ఆవులాంపల్లిలో నిర్వహించే జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు బల ప్రదర్శన పోటీలు గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో నిర్వహించడం జరుగుతుంది. అలాగే ఈ పోటీలకు కమిటీ సభ్యులుగా రసూల్ గారు, దేవన రమేష్ రెడ్డి గారు వ్యవహరిస్తున్నారు. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఆవులంపల్లి జాతీయ స్థాయి వృషభరాజముల బండలాగుడు బల ప్రదర్శన పోటీలకు యావత్ మంది ఎడ్ల జత యజమానులు అలాగే రైతు సోదరులు హాజరై ఈ పోటీలను విజయవంతం చేయాల్సిందిగా గ్రామ ప్రజలు, గ్రామ పెద్దల తరపున, అలాగే కమిటీ మెంబర్స్ తరపున, అలాగే Chakri bulls YouTube channel తరపున ప్రత్యేకంగా కోరుకుంటున్నాం.
ఈ యొక్క పోటీలు గత సంవత్సరం ఎలక్షన్ కోడ్ వల్ల నిర్వహించలేదు. అలాగే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సీజన్లో సీనియర్స్ విభాగంలో మొదటి బహుమతి సాధించినటువంటి జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుప్రమాణదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి గిత్తల జత బుడ్డది బోడిది. ఆ జత లాగిన దూరం నాలుగు వేల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి లక్ష పదివేల రూపాయలతో పాటు ఒక గోమాతను కూడా కైవసం చేసుకోవడం జరిగింది. అదే ఆనాటి రికార్డు. ఈ సంవత్సరం ఆ రికార్డును అధిగమిస్తాయో లేదో చూద్దాం. రెండవ బహుమతి ఆనాడు సాధించిన వారు ఎంసీఓఆర్ బుల్స్ మార్తాల చంద్రబాబు రెడ్డి గారి గిత్తల జత జ్వాల మరియు యోగానంద అఖండ గిత్తల జత. ఇలాంటి మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి. Thank you for watching Chakri bulls. జై హింద్.